నేను ఏం విశేషాలు, ఏం పరిస్థితి?
అవునా? ఏమున్నాయన్నా మన పదవులు, మన పరిస్థితి ఏంటి పరిస్థితి? అన్న పదవి ఊడిపోయేటట్టుంది, మన పదవులు అన్నా ఉంటాయా?
అన్న మన పదవి అంతర్జాతీయం కదా, మనం ఉండేది, మనల్ని ఏమంటే ఏం చేయలేడు లగినే
ఏం చేయలేదు. అన్న ఓడిపోయినా మన పదవులు సేఫ్.
కాదు. ఇప్పుడు ఏంది ఏమా షర్మిల ఏం మాట్లాడుతుంది ఇన్నా?
ఏంది చాలా దారుణంగా అంటుంది
జగను కేడి
జగన్ కేడియా? నిజమే అది, అందరూ అంటున్నారు అది.
మనోడిని ఏమన్నా కెమెరాలు పాడు చూడండి స్వామి ముందు కాదు.
ఏ లేవు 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 లేవు.
ఇప్పుడు జగన్ కేడి ఓకే, మేము మా పార్టీ తరఫున స్వీకరిస్తున్నాము, అంతవరకు బాగున్నది.
బాగుండదు.
420 అంటది బా, 420 అయినా 420 గాడు మా ఓడని అర్థం కాలా?
420 అని. ఏందన్నా తప్పుగా?
అన్నను ఆ మాదిరి మాట్లాడవచ్చా? సరే ఎంత అవులేగాడైనా సరే, ఎంత పనికిమాలినోడైనా, ఎంత ఏడిపించినా, నీకు లక్కీకిపోయినా, నిన్ను తెలంగాణ రోడ్ల పడికి తిప్పినా, నిన్ను తెలంగాణలో వాన పడతా ఉన్నా ఏడిచినా, అయినా కూడా నువ్వు 420 అని అనటం తప్ప కాదా?
తప్పు, చాలా తప్పు అన్నా. ఎంత ఏడిపించినా, చెప్పినా, ఏడ్చినా చాలా తప్పు అన్నా, చాలా తప్పు.
సరే, ఇంక అదే విధంగా చూసుకుంటే ప్రజల్ని మోసగించిన వారిని ఇంకేమంటారు? రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి తెలిసి ఏమనేది, అవునా కదా?
అవును అవును. అంటే మళ్ళా మాట అన్నా, ఈ మాటలు అన్నీ ప్రజలందరూ రోజు అంటున్న మాటలే.
మళ్ళా మనమా ఎవరన్నా ఉన్నారేమో చూడు.
అన్నని
ఏ ఎవరు నువ్వా? ఓ ఈడు మనోడేనా?
ఈ మనోడేలే అన్నని రోజు అంటున్న మాట ఇది ప్రజలు.
అదే కదా. ఇప్పుడు రోజు అంటా ఉన్నమాటే కదా, ప్రజల్ని మోసగించినాడు జగన్ 420, జగన్ కేడి, ఒక డెకాయిట్ అంటానే ఉన్నారు.
డెకాయిట్ అంటూనే ఉన్నారు.
ఒక భూ కబ్జాదారుడు, తండ్రిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినాడు, 16 నెలలు జైల్లో తిండి వచ్చాడు చెప్పకూడదు.
పెంచారు. ఇప్పుడు మళ్ళీ ఈ 5 ఏళ్లలో లక్షల కోట్లు తిన్నాడు,
మళ్ళా ఈ 5 ఏళ్ళలో లక్ష కోట్ల పైన తిన్నాడు, మద్యంలో తిన్నాడు, ఇసుకలో తిన్నాడు, ఎర్రచందనంలో తిన్నాడు, మైనింగ్లో తిన్నాడు, అక్రమంగా ఏమేమో.
మైనింగ్లో తిన్నాడు, అన్నీ
ఏడ 10 రూపాయలు లెక్క వస్తుందంటే ఆడ మగోడు ఉంటాడు, ఊరుకో ప్యాలెస్ కట్టుకుంటాడు, తండ్రి లేని బిడ్డ సంపాదించుకున్నాడు, ఇబ్బంది ఏమి ఇప్పుడు అని నేనంట.
ఉంటాడు. ఊరికో ప్యాలెస్ కట్టుకున్నాడు తండ్రి అని బట్టి. నిజమే నిజమే అన్న.
తండ్రి లేని బిడ్డనైనా సంపాదించుకున్నాడు 10 రూపాయలు,
అవును, కనీసం పేపర్ లేదు, మీడియా లేదు, ఏం లేదు అన్నకి పాపం.
మీడియా లేదు, అన్న పేరు మీద ఏమన్నా, అన్న పేరు మీద లేవు.
పేదోడు పేదోడు పాపం, రూపాయి జీతం పాపం, ప్రజలకే సేవ చేస్తున్నాడు.
పేదోడు రూపాయి తీసుకుంటాడు జీతం, రూపాయి జీతమే. 5 కిలోమీటర్లైనా పోవాలన్నా కూడా సరే ఎట్టో మా అన్న బాధలు ఎన్నైనా ఉన్నాయేమో, అయితే హెలికాప్టర్లోనే పోతాడు.
హెలికాప్టర్లో గాలి కొట్టుకొని వెళ్ళిపోతాడు.
మోదీ కూడా మాట తప్పినాడు, ఆయన ఒకవేళ తప్పాడు, ఆయన ఒకవేళ ఇస్తా ఉన్నా కూడా మనోడే వద్దని ఉంటాడు.
వద్దంటాడు అన్న.
ఎందుకంటే గురినాకుడు మనం అంటే చెప్తే అట్టింటారులే, అర్థం కాలా? ఎందుకంటే అన్న మీద కేసులు ఉన్నాయి, అందులోనూ గొడవల కేసు ఒకటి ఉండిపోయాయి, ఆయుధాల కేసు బాబాయిది.
అవును, ఉంది ఉంది, 5 ఉంది,
ఏమన్నా గట్టిగా మాట్లాడితే ఏమన్నా మిగుతారేమోనే,
లోపల మింగుతారని అదొక భయం.
అది ఒక భయము. మనలో మనకు భయం, నీకు లేదు భయమా, నాకు లేదు భయమా?
ఎందుకు లేదు, ఇప్పుడు నాకు భయంగానే ఉంది. ఇప్పుడు
ఆ భయం ఉన్నా కూడా మనం దేకో మేర రౌడీజం అని కాళ్ళు ఎగరేసుకొని తిరగాల.
కాళ్ళ దగ్గర వేసుకుని తిరగాలి, తప్పదు మరి.
లోపల భయం ఉన్నా పైగా గంభీరంగానే ఉండాల.
ఉండాలి ఉండాలి, ఎందుకు లేదు అన్న.
అన్నకు తెలియదు, అన్నకు లేదు భయమా? మరి ప్రత్యేక హోదా సాధనే కాంగ్రెస్ ధ్యేయం.
అన్నగారు చెప్పినాడు 25కి 25 వచ్చితే మెడలుంచే, ఊరికే కదా మెడలుంచే.
ప్రత్యేక హోదా తెస్తామని మెడలోంచి చెప్పినాడు.
సరే అది ఎట్టపోయింది?
అది ఇంకేం హోదా లేదు, ఏం లేదు, మెడలు లేవు, ఆ మెడే కనపడలే అన్నకి.
అదే మన మెడలు ఉంచుతారని మనం ఆడిపోయి నీ కాళ్ళు మొక్కుతాం బా అని చెంది అంటాను.
మనం అంతే అంతే, లేదా మన మెడ ఉంచేస్తారు, ఉంచుతారు.
ఎందుకంటే ఇందుకే మన మెడలు ఉంచుతారు, ఆ బాధలు ఎందుకు మళ్ళా?
అవును.
పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. సరే ఓకే, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారంటూ కంటతడి. అమ్మ
అచ్చా, చాలా మన బొక్కలన్నీ బయట పెట్టేస్తుందన్న, బయట పెట్టింది.
బొక్కలు మొత్తం పెట్టేదానికి వచ్చింది. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారంటూ కంటతడి పెట్టుకునిందంటయా.
ఏందన్నా ఇది, మన పరిస్థితి ఏంది, ఇలా చేస్తే చాలా డ్యామేజ్ జరుగుతుంది మనకి.
ఇది పెద్ద, ఇది మన పరిస్థితి ఏంది, మన కథ ఏంది, చాలా డ్యామేజ్ జరుగుతుంది. న్యాయ సాధన ప్రతిజ్ఞా కార్యక్రమంలో మాట్లాడుతున్న షర్మిల వేదికపై పల్లంరాజు, జేడి శీలం, గిడుగు రుద్రరాజు తదితరులు ఉన్నారు. సరే ఇప్పుడు నేనేమంటానంటే గొర్రెల, ఇప్పుడు దీని మాట మాట్లాడదాం. న్యాయస్థాన ప్రతిజ్ఞ అంట. జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ప్రతిజ్ఞ చేయాలా?
చేశాడు చేశాడు అని మీ ఆస్తులకి
ys jagan అనే నేను అనే అన్నాడు కదా. మీ ఆస్తులకి, మీ కుటుంబాలకు మేము ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కూడా ఏంది ఆ పార్టీ ఈ పార్టీ అనే తారతమ్యం లేకుండా, ఏం ప్రతిపక్షాలను నేను దూషించకుండా న్యాయంగా ఉంటాను, ఆ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను చెప్పి అవన్నీ బయట చెప్పకూడదు నా స్వామి.
లేకుండా ఆ దేవుడి మీద ప్రమాణం చేసి మొత్తం లాగేసుకుంటాను అది చెప్పకూడదు.
నువ్వు చెప్పినావు మనలో మనం మాట మాట్లాడుకుందాం, అవన్నీ బయట చెప్పకాకు.
మనలో మనం మాట్లాడుకుంటున్నాలే.
గొర్రెలు ఉంటే బలిచ్చారా, గొర్రెల్లా ఉంటే బలిచ్చారా అనింది.
గొర్రెల్లాగా బలిస్తారు,
గొర్రెల్లా ఉంటే బలిస్తారా,
బలిస్తారు. అది మాత్రం నిజం అన్న, కరెక్ట్గా చెప్పింది.
ఈ పాయింట్ చెప్పింది.
ఆంధ్ర జనాలు అందరూ గొర్రెల్లాగా మన కోట్లు వేస్తే మొత్తం అందరినీ వస్తాయి.
మన కోట్లు వేస్తారు 175 175 వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ ఒక మాట చెప్తా ఇనో, 175కు 175 రావాలనేదే మన పార్టీ యొక్క లక్ష్యం.
లక్ష్యం, మన లక్ష్యం కూడా అదే అదే.
మన లక్ష్యం కూడా అది. మనం అందుకే కదా అహర్నిశల్లో మాట్లాడుకుంటా ఉండేదే, ఏ విధంగా వేస్తారు ఏంది పరిస్థితి అని మనకు ఉన్నాం కదా.
అందుకేగా పెడిగ్రీ వేస్తున్నారు మనకు. అవును,
మనలాగా మాట్లాడే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, అందరికీ పెడిగ్రీలు వస్తాయి.
ఉన్నారు ఉన్నారు, వస్తాయి
ప్రత్యేక హోదా విషయంలో మనం 10 ఏళ్ళుగా గొర్రెలమయ్యామనే కదా చెప్తుంది.
చెప్తుంది.
మీ అన్న మెడలోంచి తెచ్చా అన్నాడు, ఎట వినాయే
ఏమన్నా పోయినాయి అది ఇంకా
ఎట వినాయే? ఎందుకంటే మనం ఏమి చేయకపోయినా మన ఇంట్లో మనం కూర్చోన్నా ప్రజలు మనల్ని గెలిపిస్తారు.
గెలిపిస్తారు.
ఇటాటి షర్మిలాలు ఎంతమంది వచ్చి మాట్లాడినా మనకి ఏమి కాదు, అన్నకు డ్యామేజ్ జరగదు.
మనకేం ఊడేది లేదు, జరగదు.
ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకునేది అన్నకు ఇప్పుడు ఆ మాట్లాడింది మనం విశ్లేషణ చేసి మన ycp కార్యకర్తలకు చెప్తున్నాము, ఖండిస్తున్నాము, ఈ విధంగా మేము చేస్తాము, ఊడిగం చేస్తాం అవసరమైతే.
దాన్ని ఖండిస్తున్నాం, మనం ఖండిస్తున్నాం.
ఇప్పుడు మంత్రులు అందరూ ఊడిగం చేయడంలా, చెప్పిన మాట ఇల్లా, ఎమ్మెల్యేలు ఇల్లా, ఎంపీలు ఇల్లా, ఏ ఎంపీ అయినా సరే ఒకరోజైనా ప్రత్యేక హోదా కోసం మాట్లాడమన్నాడా అన్న?
చేస్తాం అయితే చేయట్లే. అవును, అందరూ ఒక్కడు కూడా మాట్లాడు మళ్ళా.
మాట్లాడమల్లా. మొన్నోడు గోరెంట్ల మాధవ్ అంటున్నాడు, మేము రోజు గళమిప్పుతున్నాము ప్రత్యేక ప్రత్యేక హోదా కోసము ఈడు షెడ్డి ఇప్పి చూపినా సరిపోతుంది. ఏడ గలం ఇప్పినాడు ఈడో అన్న చెప్పండి గలం ఎప్పుడో అది సరే.
ఏంటి గలం ఇప్పేది ఇప్పుడు.
ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరికి చెప్పు, మనం 175 175 గెలుస్తున్నాం.
అలాగే అన్న,
మనం ఇచ్చిన హామీలే మనల్ని గెలిపించాయి.
గెలుస్తున్నావు అన్న, పక్కా గెలిపిస్తాయి.
మనం గతంలో 730 హామీలు ఇచ్చినాం, ఈసారి 1000 ఇచ్చాం.
ఇచ్చినాం, కానీ చేసేది లేదు.
ఏం పక్క చేయాలి, ఏం చేసేది?
ఓకే,
సరే నువ్వు పోరా స్వామి, నాకు మళ్ళీ ఢిల్లీకి పోవాలి, ఒక పని ఉన్నదే.
అలాగే అలాగే అన్న, అలాగే అన్న, ఓకే అన్న, జాగ్రత్తగా వెళ్ళన్న.
సరే మరి అయితే అందరిని అడిగినా అని చెప్పు. బాయ్ బాయ్. ఓకే.